Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. మానవతా దృక్పథంతో ఒక నిండు ప్రాణాన్ని కాపాడి అందరి మన్ననలు పొందుతున్నారు మాజీ ఎమ్మెల్యే మాలెం.మల్లేశం తనయుడు మాలెం మధు. గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముందు రోడ్డుపై నడుచుకుంటూ వెళుతూ వంకబెండు సమీపంలో ఒక వృద్ధుడు హఠాత్తుగా కుప్పకూలి పడిపోయాడు. ఆ దారి గుండా బైక్పై వెళుతున్న మాలెం మధు తన బైక్ను ఆపి పెద్ద ఆయనకు సిపిఆర్ చేస్తూ ఛాతిపై కొడుతూ కాళ్ళు చేతులను రఫ్ చేయడంతో పెద్ద ఆయన ఒక్కసారిగా స్పృహలోకి వచ్చారు. వెంటనే స్థానికుల సహాయంతో వన్ నాట్ ఎయిట్ వాహనాన్ని పిలిపించి పెద్ద ఆయనను ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు. తర్వాయి డాక్టర్లు వెంటనే స్పందించి వారికి చికిత్స అందించి స్పృహలోకి తీసుకురాగా అతని పేరు అడగగా నేరేళ్ల రాములు ముప్పై మూడవ వార్డు అని చెప్పగా వారి ఇంట్లో వారికి సమాచారం ఇవ్వడం జరిగిందన్నారు. కాగా తండ్రి బాటలో నడుస్తున్న మాలెం.మల్లేశం తనయుడు మాలెం మధు మానవతా దృక్పథాన్ని పలువురు అభినందిస్తున్నారు.
కింద పడితే ఆయన గుండెలు ఒత్తి అంతా చేసిండు.
చేసిండు అన్న చేసిండు వేలాన్ని పడ్డాడు.
ఆ.
జీవం పోసినోడు లేపుతాడు పాపం.
ఇప్పుడే స్థానిక మార్కండేయ కాలనీ నుంచి ఇటు వంకపంపి దగ్గర ఆ క్యాంప్ ఆఫీస్ పోయే మూల మీద ఇక్కడ దాకా ఇట్లా వచ్చినాం. ఇంతకు ముందే రాగానే ఇక్కడ ముసలైన నడుచుకుంటూ వస్తాడు పాపం ఇటు సైడ్ నుంచి. నేను గంత దూరంలో ఉన్నా ఉన్నాగానే ఈ దగ్గరికి రాగానే ఒకటేసారి ఇప్పుడు మనం వీడియోలు చూస్తాం కదా హార్ట్ అటాక్ తో చనిపోయినట్టు, అట్లా దండమని ఇట్లా మోకాళ్ళ మీద కూడా అట్లా పడిపోయింది. ఇట్లా ఈ సపోర్ట్ రాగానే పాపం ఇగో ఈ- ఈ అన్న ఆయ- ఆయన అడదిక్కున్నది ఆయన ఊరికి వచ్చిండు. నేను టక్కుమని వెనకాలనే ఉన్నా, టక్కుమని ఇటు బండి ఆపిన, బండి ఆపి దనదన మన వాళ్ళ వీళ్ళని పిలిచిన, అన్న రానన్న రానన్న అదే అన్న పాపం ఇంకొక పిల్లగాడు ఉండే, ఆ పిల్లగాడు వెళ్ళిపోయిండు. ఆ పిల్లగాడు కూడా వచ్చిండు. ఆ పిల్లగాడు కూడా వచ్చి దనదన పట్టుకొని వచ్చి కాళ్ళు కాళ్ళు చేతులు అన్ని ఇట్లా పట్టుకొని లేపుకొని వచ్చి ఇలా కూర్చోబెట్టినాం. ఇట్లా కూర్చోబెట్టి కాళ్ళు చేతులు రాసి హార్ట్ మీద ఇట్లా మామూలుగా ఇక నాకు ఎట్లా చేసారో తెలియదు కానీ మామూలుగా వీడియోస్ చూసినా కొంచెం అవగాహన ఉన్నది. సో పెట్టి ఇట్లా ప్రెస్ చేసినాక రెండు మూడు నిమిషాలకు మెల్లగా బ్రీతింగ్ తీసుకున్నాడు అని ఇట్లా స్ట్రోక్ తీసుకున్నాడు. తీసుకొని లేచిండు. ఉన్నవా తాత ఉన్నవా అది ఇది అంటే "ఆ, ఉన్నా ఉన్నా అని తలకాయ ఊపిండు. లేపినాం. ఇగో ఈ అన్న రవీందర్ అని చెప్పి ఆ, అడ్డ మీద అన్న అన్న వచ్చిండు. పాపం ఈ సిమెంట్ పిల్లలైన ఈ అన్న వచ్చిండు. ఇక వీళ్ళు పాపం రాగానే వీళ్ళు వచ్చి ఈయన లేపుకొని వచ్చి అక్కడ కూర్చొని వీళ్ళు కూడా అటు ఇటు పోయి ప్రయత్నం చేసిండు కానీ ఎవరు కూడా అడ్రస్ చెప్పలేదు. ఇప్పుడు గాంధీ హాస్పిటల్ మనం గవర్నమెంట్ హాస్పిటల్కి ఇప్పుడు వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేసి ఇక పిలిపించడం, ఇప్పుడు హాస్పిటల్ తీసుకుపోతాను.
చెప్పలే ఆయన ఆయన దగ్గర
నమస్తే, నా పేరు మాలెం మధు, నేను మాజీ ఎమ్మెల్యే మాలెం.మల్లేశం గారు అబ్బాయి. నమస్తే.